శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ మనస్సాక్షి వేసిన శిక్ష. రచన జి సరస్వతి గారు. పండగ నాటికి తప్పకుండా వస్తారు కదూ అని కంపార్ట్మెంట్లో కిటికీ పక్కన కూర్చున్న లక్ష్మి ప్లాట్ఫామ్ మీద నిలబడిన వాసుని అడిగింది. అందమైన ఆమె కళ్ళల్లో ఆశలు, కలలు, కోరికలు తొణికిసలాడటం గమనించి వాసు నిట్టూర్చాడు. క్షణం తరువాత తేరుకుని లక్ష్మి చెయ్యందుకుని సున్నితంగా నొక్కి వదులుతూ వస్తాను లక్ష్మి అన్నాడు. రైలు వేగం పుంజుకుంది. వాసు కనబడినంత వరకు చెయ్యూపి తన సీట్లో సర్దుకుని కూర్చుని అతను నొక్కి వదిలిన చేతిని పెదవులకు చెంపలకు రాసుకుంటూ పరవశించసాగింది. లక్ష్మి 10 ఏళ్ల పిల్లగా ఉండగా తల్లిదండ్రులు పోయారు. అప్పటినుంచి అన్న విక్రమ్, వదిన రమ ఎంతో ప్రేమతో వాత్సల్యంతో పెంచి పెద్ద చేశారు. బిఏ పాస్ అయిన అందమైన లక్ష్మికి పెళ్లి సంబంధాలు చూడసాగాడు విక్రమ్. అతనికి లక్నోలో ఎంబ్రాయిడరీ చేసిన చీరలు, కుర్తాల వ్యాపారం ఉంది. వ్యాపారం పని మీద అతను తరచుగా ఢిల్లీ వెళ్తూ ఉండేవాడు. అక్కడ తన ఫ్రెండ్ సుభాష్ ఇంట్లో దిగేవాడు. బ్యాంకులో పనిచేసే సుభాష్ ఒకసారి విశాఖపట్నం నుంచి కొత్తగా బదిలీ అయి వచ్చిన ప్రొబేషనరీ ఆఫీసర్ వాసును పరిచయం చేసి లక్ష్మిని అతనికిస్తే బాగుంటుందని విక్రమ్కు సూచించాడు. వాసు తల్లిదండ్రులు విజయనగరం నుంచి కాశీయాత్రకు వెళ్ళొచ్చి వాసు దగ్గరుంటున్నారని చెప్పాడు. అందమైన వాసు రూపం, ఉద్యోగం, హోదా, మాట నెమ్మది చూసి ముచ్చటపడిన విక్రమ్ సుభాష్ను తీసుకుని వాసు ఇంటికి వెళ్ళాడు. వాసు తండ్రి నారాయణమూర్తి, తల్లి కాంతమ్మ వారినెంతో మర్యాద చేశారు. తాము కూడా ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారమేనని, అయితే వ్యాపార రీత్యా లక్నోలో స్థిరపడ్డామని, తన చెల్లెలు లక్ష్మిని వాసుకు చేసుకోమని అడగటానికి వచ్చానని చెప్పాడు విక్రమ్. మంచి రోజు చూసుకుని వాసు, నారాయణమూర్తి, కాంతమ్మ లక్నో వెళ్ళి లక్ష్మిని చూశారు. లక్ష్మి అందంతో పాటు ఆమె పుట్టింటి వారి ఐశ్వర్యం కూడా వారిని ఎంతగానో ఆకర్షించింది. లక్ష్మి నచ్చిందని వెంటనే చెప్పేశారు. లక్ష్మికి కూడా వాసు నచ్చినట్లు తెలుసుకున్నాడు విక్రమ్. 25,000 కట్నమిచ్చి కొత్త కాపురానికి అవసరమైన హంగులన్నీ సమకూర్చుతానని, అందరికీ ఖరీదైన బట్టలు పెడతానని చెప్పాడు విక్రమ్. వాసు, నారాయణమూర్తి, కాంతమ్మ అతను తనంత తానుగా ఇస్తానన్న కట్న కానుకల సంగతి విని పొంగిపోయారు. తాము విజయనగరం వెళ్ళిపోవాలని, ఆ లోపలే పెళ్లి జరిపించమని కోరారు. శుభముహూర్తంలో లక్ష్మీవాసుల పెళ్లి వైభవంగా జరిగిపోయింది. వాసు ముగ్గురక్కలు కుటుంబాలతో వచ్చారు. విజయనగరంలో చదువుకుంటున్న తమ్ముడు, చెల్లెలు వచ్చారు. విక్రమ్ చేసిన మర్యాదలు, పెట్టిన బట్టలు అందరికీ ఎంతో సంతోషాన్ని కలుగజేశాయి. పెళ్ళవగానే వాసు అక్కలు, తమ్ముడు, చెల్లెలు వెళ్ళిపోయారు. గృహప్రవేశానికి లక్ష్మిని తీసుకుని రమ పిల్లలు ఢిల్లీ వెళ్ళారు. గృహప్రవేశం, సత్యనారాయణ వ్రతం, టీ పార్టీ ఘనంగా జరిగిపోయాయి. కాంతమ్మ రమకు, పిల్లలకు ఖరీదైన బట్టలు పెట్టింది. లక్ష్మిని అక్కడే ఉంచి రమ పిల్లలు ఢిల్లీ నుంచి లక్నో వెళ్ళిపోయారు. నారాయణమూర్తి, కాంతమ్మ వేడుకలు ముగియగానే విజయనగరం వెళ్ళిపోయారు.
తెల్లని జరీ పువ్వుల చీరలో ముస్తాబై గదిలో అడుగుపెట్టిన లక్ష్మిని కన్నార్పకుండా చూశాడు వాసు. రాలక్ష్మి అంటూ ఆప్యాయంగా ప్రేమగా ఆహ్వానించాడు సోఫాలో తన పక్కన చోటు చూపిస్తూ. తీయని అనుభవాల కోసం తనువు మనసు తహతహలాడుతూ ఉండగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి సోఫాలో వాసు పక్కన కూర్చుంది లక్ష్మి. లక్ష్మి అంటూ భుజాలు పట్టుకుని తమకంతో ఆమెను దగ్గరకు లాక్కోబోయిన వాసుకు ఒక్కసారి శరీరమంతా చెమటలు పట్టి నిస్సత్తువ ఆవహించినట్లు అయింది. పట్టు సడలిపోయి అతని చేతులు క్రిందికి వాలిపోయాయి. ఏవండి, ఒంట్లో బాగాలేదా? సిగ్గు కొత్తదనం మర్చిపోయి ఆతృతగా అడిగింది లక్ష్మి. వాసు సర్దుకుని, కొంచెం అలసటగా ఉంది లక్ష్మి, మరేం లేదు, నువ్వు వెళ్ళి మంచం మీద పడుకో అంటూనే సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. లక్ష్మి నిరాశతో కృంగిపోతూ అర్ధరాత్రి వరకు నిద్రపట్టక మంచం మీద దొర్లుతూనే ఉండిపోయింది. లక్ష్మిని వాసు ఎంతో ప్రేమగా చూస్తున్నాడు. కానీ రాత్రి ఎంతో కోరికతో ఇద్దరూ చేరువయ్యే వేళ్లకు అతను భయపడిన వాడిలాగా చెమటలు కార్చుకొని దూరంగా వెళ్ళిపోవడం చూస్తున్న కొద్దీ లక్ష్మికి బెంగ పట్టుకుంది. తననెంతో అపురూపంగా చూసుకుంటున్న అందమైన వాసు కోరికలు తీర్చలేని, తీర్చుకోలేని అశక్తుడు కాదు కదా అన్న అనుమానం, భయం ఆమెకు కలగసాగాయి. ఏమండి, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళరాదు అని ఒకరోజు తీరిగ్గా కూర్చున్నప్పుడు వాసును సిగ్గు విడిచి అడిగింది లక్ష్మి. వాసు జాలిగా ఆమె వైపు చూసి, నా ప్రవర్తనకు చాలా బాధపడుతున్నావు కదూ? తప్పకుండా రేపే డాక్టర్ దగ్గరకు వెళ్ళి నా సమస్యకు పరిష్కారం తెలుసుకుంటాను లక్ష్మి. తొందరపడి ఈ విషయం మీ వదినకు రాయకుండా ఉంటావు కదూ అన్నాడు. అలాగేనంటూ తల ఊపింది లక్ష్మి. మర్నాడు రాత్రి పొద్దుపోయాకింటికొచ్చాడు వాసు. స్నానం చేసి భోజనానికి కూర్చున్నాడు. లక్ష్మి వడ్డిస్తూ ఆతృతగా అతని ముఖంలోకి చూసింది. సాయంత్రం ఆఫీస్ పని అయ్యాక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను లక్ష్మి. బలానికి 2 నెలల పాటు ఇంజెక్షన్లు తీసుకోవాలని, తరువాత దాంపత్య జీవితం ప్రారంభించవచ్చునని చెప్పాడన్నాడు వాసు. 2 నెలలంటే 2 యుగాలా, 2 కోట్ల యుగాలా? లక్ష్మి మొహంలో ఆశ నిరాశలు దోబూచులాడటం గమనించి నిట్టూర్చాడు వాసు. ఈ 2 నెలలు మీ వాళ్ళింటికి వెళ్ళుంటావా అని అడిగాడు మృదువుగా. వెళ్ళను, మిమ్మల్ని చూస్తూ ఇక్కడే ఉంటాను అంది కలలు నిండిన కళ్లతో అతన్ని చూస్తూ. రోజులు గడుస్తున్న కొద్దీ వాసులో ఒక విధమైన స్తబ్దత, నిర్లిప్తత, నిరుత్సాహం చోటు చేసుకోసాగాయి. అర్ధరాత్రి వేళ లక్ష్మికి మెలకువ వస్తే మంచం మీద పడుకుని కళ్ళు విప్పార్చుకుని సీలింగ్ వైపు చూస్తూ కనపడేవాడు. ఒక్కొక్కసారి తీవ్రమైన అశాంతికి, అలజడికి లోనైనట్లు అస్థిమితంగా హాల్లో పచార్లు చేస్తూ ఉండేవాడు. లక్ష్మిని చూడగానే ఉలిక్కిపడి, లక్ష్మి వెళ్ళి పడుకో, నాకేం కాలేదు, ఇంజెక్షన్లు వేడి చేస్తున్నాయి అంతే. లక్ష్మి షర్బత్ కలిపి తెచ్చిస్తుంటే ఆమెకు తన మీదున్న శ్రద్ధకు, ప్రేమానురాగాలకు అతని కళ్ళు అప్రయత్నంగా తడయ్యేవి. దీపావళికి ఇద్దరిని రమ్మని మరీ మరీ చెప్పి వెళ్ళాడు విక్రమ్.
అప్పటికి డాక్టర్ పెట్టిన గడువు పూర్తవుతుందని, వీలైతే దీపావళి ముందు రోజు రాత్రికే వస్తానని చెప్పి వారం ముందుగా లక్ష్మిని పంపించాడు వాసు. వచ్చినప్పటి నుంచి లక్ష్మి పరధ్యానంగా ఉండటం చూసి రమ నవ్వుతూ, మరదలికి మా తమ్ముడి మీద ధ్యాస, పుట్టబోయే బాబు గురించి కలలా అని హాస్యం చేసేది. ఇప్పటికీ అలాంటి అదృష్టం పట్టలేదులే వదినా అంటుంటే లక్ష్మి కళ్ళ వెంబడి జలజల నీళ్లు రాలాయి. లక్ష్మి, ఏడుస్తున్నావా? ఏమైంది? రమ కంగారుగా ఆందోళనగా లక్ష్మి భుజం మీద చేయి వేసింది. వాసుకిచ్చిన మాట కోసం 2 నెలలుగా తనలో ఇముడ్చుకున్న బాధను రమ దగ్గర వెళ్ళగక్కి బావురుమంది లక్ష్మి. అంతా విన్నాక రమ తేలిగ్గా నిట్టూర్చింది. దీపావళి వెలుగులతో నీ బ్రతుకులోకి వెన్నెలొస్తుంది అంటూ లక్ష్మిని ఉత్సాహపరిచింది. విక్రమ్, లక్ష్మి వాసుకు ఖరీదైన బట్టలు కొన్నారు. రమ ఎన్నో రకాల పిండి వంటలు చేయించింది. ఎక్కడ చూసినా దీపావళి సంరంభమే. ముందు రోజు సాయంత్రం లక్ష్మి ముస్తాబై వీధిగేటు దగ్గర నిలబడింది. వాసు గురించి ఆలోచిస్తూ పరధ్యానంగా ఉంది. పోస్ట్ మ్యాన్ కేక విని ఉలిక్కిపడి తన పేర వచ్చిన పొడుగాటి కవర్నందుకుంది. వీలైతే ఈ రాత్రికే వస్తానన్న వాసు ఇంత పెద్ద ఉత్తరం రాశాడేమిటి? సెలవు దొరకలేదా? రావడం లేదా? లేక ఒంట్లో బాగాలేదా అని తనలో తాను మదనపడుతూనే గదిలోకి నడిచి మంచం మీద వాలి కవరు చింపి కాగితాలు బయటికి తీసింది. అక్షరాల బారుల వెంట ఆమె కళ్ళు పరుగులు పెట్టసాగాయి. లక్ష్మి, ఈ ఉత్తరానికి బదులు నేనే నీ చేతుల్లో ఉంటానని ఆశపడి ఎదురుచూసుంటావు. నిన్ను నిరాశపరుస్తున్నందుకు క్షమిస్తావు కదూ? నీకే కాదు, నా తల్లిదండ్రులకి కూడా తెలియని చీకటి కోణాలు నా గత జీవితంలో ఉన్నాయి. నిండు మనసుతో నన్ను నమ్మి నా చేత మూడు ముళ్ళు వేయించుకొని నా నుంచి ఏమీ పొందకుండానే ప్రేమానురాగాలతో సేవ చేసిన అమృతమూర్తివి నువ్వు. నీతో చెప్పుకొని నా వ్యధాభారాన్ని దింపుకోవాలనే ఆశతో నేను ఈ ఉత్తరం రాశాను. నోటితో చెప్పుకోలేక నా బాధామయ గాథను కాగితం మీద పెట్టాను. ఓర్పుతో చివరి వరకు చదువుతావు కదూ? నేను బీకాం పాస్ అయి బ్యాంక్లో ఉద్యోగం సంపాదించే నాటికి నా ముగ్గురక్కలకు పెళ్లిళ్ళు చేసి మా అమ్మ నాన్నగారు ఆర్థికంగా చితికిపోయారు. ఇంటి మీద అప్పు చేశారు. నా తమ్ముడు కాలేజీలో, చెల్లి హై స్కూల్లో చదువుకుంటున్నారు. నేను ఉద్యోగంలో చేరిన నాటి నుంచి నాకు నా తల్లిదండ్రులకి ధనదాహం పట్టుకుంది. 10,000 రూపాయల కట్నంతో పాటు స్కూటర్ కూడా కోరటంతో చాలా పెళ్లి సంబంధాలు తప్పిపోయాయి. చివరకు దివి తాలూకాకు చెందిన వ్యవసాయదారుడు వెంకట్రామయ్య గారు 10,000 రూపాయల కట్నం, సంక్రాంతికి స్కూటర్ ఇస్తానని చెప్పారు. అప్పుడు మేం మరో మెట్టెక్కి పెళ్లి సమయంలో 5,000 రూపాయల బట్టల నిమిత్తం ఇమ్మన్నాం. అతను ఒప్పుకున్నాడు. అతని కూతురు కమలతో నా పెళ్లి వేసవిలో జరిగిపోయింది. సమయానికి అందకపోవటంతో బట్టల నిమిత్తం ఇస్తానన్న 5,000 ఇవ్వలేకపోయేసరికి మేమందరం కోపం తెచ్చుకుని రభస చేశాం. స్కూటర్తో పాటు ఇస్తానని శాంతించమని బ్రతిమాలుకున్నారు.
నేను కమల విశాఖపట్నంలో కాపురం పెట్టాం. అమ్మ వచ్చి కొన్నాళ్లపాటు మాతో ఉంది. శ్రావణ మాసంలో నోములు నోచుకుంటానని కమల సరదా పడింది. కానీ అమ్మ ఒప్పుకోలేదు. మీ వాళ్ళు వాగ్దానం చేసిన కానుకలు ఇచ్చాకే ఏ వేడుకలైనా అనేయటంతో కమల చిన్నబుచ్చుకుంది. స్కూటర్ ఇవ్వలేదన్న కొరత నన్ను పీడిస్తూ ఉండటంతో అకారణంగా కమలను కసురుకుంటూ ఉండేవాడిని. మామగారు దసరాకు రమ్మని రాస్తే ఏకంగా సంక్రాంతికి వస్తామని డబ్బు జతపెట్టి ఉంచమని రాశాను. కానీ ఆ ఏడు కార్తీక మాసంలో వచ్చిన ఉప్పెనలో నేను స్కూటర్ గురించి కన్న కలలన్నీ కొట్టుకుపోయాయి. అత్తగారు, మామగారు, కమల తమ్ముళ్ళు ముగ్గురు అన్నీ పోగొట్టుకుని ప్రాణాలు మాత్రం దక్కించుకోగలిగారు. పుట్టింటి వారంతా ఎలాగున్నారో అనే ఆందోళనతో కమల ఏడుస్తుంటే నేను జాలిపడలేదు. వాళ్ళ క్షేమం తెలుసుకుంటానని ఊరడించలేదు. నిండింట్లో శోకాలు పెట్టొద్దని కోప్పడ్డాను. నాకు స్కూటర్, బట్టలకు డబ్బు ఇస్తామని చెప్పి మోసం చేయడం వల్లనే వాళ్ళకు ఆ కష్టాలు వచ్చాయని మూర్ఖంగా తిట్టాను. కమలకు దుర్దినాలు ప్రారంభమైనాయి. కొన్నాళ్ళు ఉందామని వచ్చిన అమ్మ, నాన్న కమలను ఏదో నెపంతో తిడుతూ ఉండేవారు. అమ్మ కమల చేత ఇంటి చాకిరీ అంతా చేయిస్తూ తిండి సరిగ్గా పెట్టేది కాదు. పుట్టింట అపురూపంగా పెరిగిన కమల అర్ధాకలితో అరవచాకిరీ చేస్తూ రాత్రిళ్ళు నేనిచ్చే అరటి పండ్లనో బిస్కెట్లనో ఆప్యాయంగా ఆవురావురమంటూ తినేసి నా చేతుల్లో వాలిపోయి నా కోరికలు తీర్చేది. అమ్మ నాన్న విజయనగరం వెళ్ళిపోతూ ఈ దరిద్రగొట్టు పెద్దమ్మను పుట్టింటికి పంపై స్కూటర్కి లాంఛనాలకి డబ్బు తేగలిగినప్పుడే గుమ్మం తొక్కమను అని సలహా ఇచ్చారు. వారి సలహా నాకు దారి చూపినట్లయింది. కమలను ప్రేమగా చూడటం మొదలుపెట్టాను. ఒకనాటి రాత్రి కమల సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతూ తను తల్లి కాబోతున్నట్లు చెప్పింది. నేను సంతోషం నటిస్తూ, నువ్విక మీదట కొళాయి నీళ్లు మోసి కష్టపడనక్కర్లేదు కమల, మనకొక చక్కని ఇల్లు చూశానన్నాను. తన గురించి నేను తీసుకుంటున్న శ్రద్ధకు కమల కళ్ళల్లో వెలిగిన దీపాలు సూటిగా చూడలేక కళ్ళు వాల్చుకున్నాను. వాల్చుకున్న కళ్ల ముందు స్కూటర్ మెదలగానే మనసు మళ్ళీ కరడుగట్టింది. వారం తరువాత కొత్త ఇంట్లోకి మారాం. దసరాకి కమల వెళ్ళి పుట్టింట్లో 10 రోజులుండొచ్చింది. స్కూటర్కి లాంఛనాలకి డబ్బు ఇవ్వనక్కర్లేదని నేను కమల చేత పెట్టిన కబురు విని మామగారు పొంగిపోయారట. అయినా కాలు చెయ్యి కూడదీసుకున్నాక ఏదో రూపేణా ముచ్చట తీరుస్తానని అన్నారట. ఆ రోజు దీపావళి. కమలకు నైలెక్స్ చీర, జాకెట్టు, స్వీట్సు, ప్రమిదలు, బాణాసంచా కొన్నాను. తలంట్లు పోసుకుని పిండి వంటలతో భోజనాలు చేశాం. సాయంత్రం 6 అవుతుండగా కమల స్నానం చేసి నైలెక్స్ చీర కట్టుకొని ప్రమిదలో చమురు వత్తులు వేసి దీపాలు వెలిగించింది. కమల వీధి గడపలో దీపాలు పెడుతూ ఉండగానే నేను వంటింట్లో కాగితం ముక్కలు పట్టుకారు తీసి దాచేశాను.
గదిలో ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టేసి కుర్చీలో కూలబడి కణతలు రుద్దుకోసాగాను. ఏమండి అలాగున్నారేం? లోపలికి ప్రవేశించిన కమల అడిగింది ఆతృతగా. చాలా తలనొప్పిగా ఉంది కమల, కాఫీ పెట్టు అన్నాను. కమల స్టవ్ వెలిగించడానికి వంటింట్లోకి వెళ్ళగానే వీధి తలుపు, పెరటి తలుపు గడియలు పెట్టి తాళాలు వేసేశాను. అబ్బా, తల పగిలిపోతోంది కమల, కప్పు కాఫీ పెట్టడానికి ఇంతసేపా? కమలను గాబరా పెట్టేస్తూ అరవడం మొదలుపెట్టాను. అయ్యో, గిన్నె దింపడానికి పట్టకారు గాని కాగితాలు గాని కనబడలేదే అంటూ కంగారులో అనాలోచితంగా కొంగుతో గిన్నె దింపుతూ ఉండగా చీరంటుకుంది. నేను గబగబా వెళ్ళి బాత్రూంలో దూరాను. అది గమనించని కమల నేను గదిలోనే ఉన్నాననుకుని గాబరాతో కేకలు పెడుతూ ముందు గదిలోకి వెళ్ళడం, ఫ్యానుగాలికి మంటలు ఉధృతమవడం చాటు నుంచి చూస్తూనే ఉన్నాను. అయ్యో కాలిపోతున్నానండి, ఎక్కడున్నారండి, రండి రక్షించండి అని ఆర్తనాదాలు చేస్తూ పెరటి నడవలో పడి దొర్లుతూ ఉండగా నేను తాపీగా బయటకొచ్చాను. అయ్యో అయ్యో రండి రక్షించండి, చచ్చిపోతున్నానండి. చావ్, నీ తండ్రి వాగ్దానం చేసిన డబ్బు ఇవ్వనందుకు నీకిదే సరి అయిన శిక్ష అన్నాను కర్కశంగా. డబ్బు కోసం నన్ను కాల్చేస్తున్నారా? దాహం దాహం, మంచినీళ్లు పోయటానికొస్తే నన్ను కూడా మంటల్లోకి లాగవచ్చుననా? చచ్చేదానివి, నీకు మంచినీళ్లు కూడా ఎందుకులే. దీపావళి సంరంభంలో బాణాసంచా వెలుగుల్లో చప్పుళ్లలో నా ఇంట్లో జరిగిన ఘోరం ఎవ్వరూ గమనించే అవకాశం లేకపోయింది. ఆఖరుసారిగా నిస్సహాయంగా దీనత్వం, అసహ్యం, కోపం నిండిన కళ్లతో కమల చూసిన చూపు నన్ను భయభ్రాంతుని చేసింది. గబగబా వీధి తలుపు తీసి చేరవేసి మా ఇంటికి కొద్ది దూరంలో ఉన్న కిళ్ళి కొట్టుకు వెళ్ళాను. సిగరెట్ కాలుస్తూ 10 నిమిషాలు గడిపి ఇంటివైపు నడుస్తూ ఉంటే మాకు పాలు తెస్తూ పోలయ్య కనబడ్డాడు. ఇద్దరం మాట్లాడుకుంటూ మా ఇంటి మెట్లెక్కాం. కమలా, పాలు పోయించుకో అంటూ ఓరగా వేసిన తలుపు బార్లా తీస్తూ నేను లోపలికి వెళ్ళాను. మరుక్షణం పోలయ్య ఇలా రా అని అరిచాను వణికే గొంతుతో. నా కేక విని పోలయ్య లోపలికొచ్చి బొగ్గుల కుప్పలాగా పడి ఉన్న కమలం చూసి నిర్ఘాంతపోయాడు. కాఫీ పెట్టమని చెప్పి సిగరెట్లు కొనుక్కుందామని వెళ్ళి వచ్చే లోపల ఈ ఘోరం జరిగిపోయింది పోలయ్య అంటూ చేతులతో ముఖం కప్పుకొని కూలబడ్డాను. పోలయ్య గబగబా బయటికి వెళ్ళి నలుగురిని పిలుచుకొచ్చాడు. గుంపులో ఎవరో మా అమ్మా నాన్నలది అత్తవారిది అడ్రస్ అడిగి పుచ్చుకుని టెలిగ్రాములు ఇవ్వడానికి వెళ్ళారు. అయ్యో, పండగ పూట ఎంత ఘోరం జరిగింది. 20 ఏళ్ళైనా ఉన్నాయో లేదో అప్పుడే 100 ఏళ్లు నిండాయి. ఈ స్టవ్లు, నైలెక్స్ చీరలు వచ్చాక ఆడవాళ్లకు అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యాయి. ఎంత అన్యోన్యంగా ఉండేవారని రోజూ సినిమాకో షికారుకో వెళ్తూ కనబడేవారు కదా. దేవుడు ఓర్చలేకపోయాడు కాబోలు. ఆ వ్యాఖ్యానాలు వింటూ నా మీద ఎవ్వరికీ అనుమానం రాని విధంగా పథకం వేసి తగిన సమయంలో అమలు జరిపినందుకు నన్ను నేనే అభినందించుకున్నాను.
టెలిగ్రామ్లు అందుకొని మర్నాటికి అమ్మా నాన్న, మూడో నాటికి మా అత్తగారు మామగారు, అతని బావమరిది రాఘవ వచ్చారు. ఆవలిస్తే పేగులు లెక్కపెట్టగల సమర్థుడైన రాఘవను చూసి నేను లోలోపల బెదిరాను. పెళ్లిలో పేచీలకు రాఘవ మమ్మల్నెంత అసహించుకున్నాడో నాకు బాగా గుర్తుంది. కడసారి చూపైనా లేకుండా చేసేవా అమ్మా అని మా అత్తగారు దీనంగా ఏడవసాగారు. పెళ్ళైన రెండేళ్లకే చావొచ్చి పడుతుందని తెలిస్తే నా బిడ్డకు అసలు పెళ్ళే చేసేవాడని కాదు అని మామగారు ఏడ్చారు. ఇది వచ్చిపడిన చావు కాదని, నువ్వు డబ్బు ఇవ్వలేదన్న కోపంతో తెచ్చిపెట్టిన చావని నాకు అనుమానంగా ఉంది బావా అన్నాడు రాఘవ. దసరాకొచ్చినప్పుడు అల్లుడు తననెంతో బాగా చూసుకుంటున్నాడని చెప్పింది బావా. బలిచ్చే ముందు పశువును బాగా మేపుతారని తెలియదా బావా? వీళ్ళనసలు కోర్టుకెక్కించి 3 చెరువుల నీళ్లు తాగిస్తే అసలు సంగతి తెలుస్తుంది. ఏం చేసినా నా బిడ్డ తిరిగి రాదు కదా. నీ బిడ్డ తిరిగి రాకపోయినా ఇలాంటి వాళ్ళిక మీదట ఘోర కృత్యాలు చెయ్యడానికి భయపడతారు. అయినా తప్పంతా నాదే బావా. రాబోయే డబ్బు మీద భరోసా పెట్టుకుని వాగ్దానం చేయడం చాలా పొరపాటైపోయింది. వీళ్ల ధనదాహాన్ని ఆనాడే అర్థం చేసుకుని సంబంధాన్ని వదులుకునుంటే నాకు ఈ కడుపుకోత ఉండేది కాదు అని మామగారు వలవలా ఏడ్చారు. డబ్బు కోసం పెళ్ళాన్ని చంపడానికి మా వాడేం రాక్షసుడా? అకారణంగా నిందలు వేసి మా పరువు తీయకండి అని అమ్మా నాన్న కస్సుమన్నారు. పచ్చి మంచినీళ్ళు ముట్టకుండానే మా అత్తవారు ఏడుస్తూనే వెళ్ళిపోయారు. నేను 15 రోజులు సెలవు పెట్టి విజయనగరం వెళ్ళాను. స్నేహితులు బంధువులు పరామర్శకొస్తే కడుపులో సంతోషం నిండుగా ఉండగా గొంతులో దుఃఖం ప్రదర్శించలేక యాతన పడేవాడిని. కమల పోయినప్పటి నుంచి నాకు నిద్ర కరువైంది. పక్క మీద అస్థిమితంగా దొర్లితే ఏ తెల్లవారుజాముకో కళ్ళు బరువెక్కి మూతలు పడేవి. కానీ కమల గుండెల మీద కూర్చుని గొంతు పట్టుకున్నట్లో దీనంగా ఆర్తనాదాలు చేస్తున్నట్లో కలొచ్చి ఉలికిపాటుతో లేచిపోయేవాడిని. నిద్రలేమి పీడ కలలు భరించలేక నిద్రమాత్రలు అలవాటు చేసుకున్నాను. సెలవు పూర్తయి నేను రాగానే ప్రొబేషనరీ ఆఫీసర్గా సెలెక్ట్ అయినట్లు, ఢిల్లీకి బదిలీ అయినట్లు తెలిసింది. అదృష్టవంతుడిని కాబట్టే కమల పీడ వదిలిపోయిందనుకున్నాను. మా వాళ్లకు నాకు ధనదాహం ఇంకా పెరిగిపోయింది. పేరుకే రెండో పెళ్ళి, కానీ ఆఫీసర్ హోదాలో ఉన్న వాణ్ణి కనుక 25,000 కట్నంతో పాటు లాంఛనాలు జరిపే సంబంధాన్ని చేసుకోవాలని అనుకున్నాను. నేను ఢిల్లీకి వచ్చి జాయిన్ అయ్యాను. మీ అన్నయ్య ఆహ్వానం మీద మీ ఇంటికి వచ్చి నిన్ను చూసి, మీ వాళ్ళింటి ఐశ్వర్యం చూసి నేను మా తల్లిదండ్రులు ఉప్పొంగిపోయాం. 25,000 కట్నం లాంఛనాలు తానుగా ఇస్తానన్న మీ అన్నయ్య అడగకుండానే వరాలిచ్చే దేవుడ్లాగా కనబడ్డాడు. జాప్యం చేస్తే తప్పిపోతుందేమోనన్న భయంతో పెళ్లి జరిపించమని తొందర పెట్టాం. నా మొదటి పెళ్లి గురించి ఎవ్వరం నోరు మెదపకూడదని నిశ్చయం చేసుకున్నాం. మన పెళ్లి లక్షణంగా జరిగిపోయింది. దాంపత్య జీవితానికి అదే తొలిరాత్రి అయినట్లు సంబరపడిపోతూ నిన్ను దగ్గరకు తీసుకోబోయాను. అంతే, కమల గుడ్లురుముతూ, దుర్మార్గుడా, బ్రతికి ఉండగానే నన్ను కాల్చి బూడిద చేసి కొత్త పెళ్ళాంతో కులుగుదామనుకున్నావా అంటూ మీదికి వచ్చినట్లయింది. ఎంత ప్రయత్నించినా నిన్నింక దగ్గరికి తీసుకోలేకపోయాను.
ఆ రోజు నుంచే నాకు మానసికంగా నరకం ప్రారంభమైంది. మంటల్లో మండిపోతున్న కమలను అనుక్షణం కాలుతున్నట్లు కనిపించసాగింది. నిద్ర మాత్రలు వేసుకున్న నిద్రపట్టని దుస్థితి. కమలను కాల్చి బూడిద చేసినందుకు, ఆమె నా బ్రతుకులోంచి తొలగించుకున్నందుకు నేను చేసిన ఘోరకృత్యం ఆరని అగ్నిహోత్రమై నా గుండెల్లో జ్వలిస్తూనే ఉంది. అది ఇప్పుడు కార్చిచ్చుగా మారి నన్ను దహించడం మొదలుపెట్టిందని, అందువల్లనే అందమైన భార్య, కోరుకున్న ఐశ్వర్యం అందుబాటులో ఉన్నా అనుభవించలేకపోతున్నానని అర్థం చేసుకున్నాను. నిజమైన సంతోషం, మనశ్శాంతి ఉన్నప్పుడే మనిషి బ్రతుకులోని సుఖాలను నిండుగా అనుభవించగలడు. కానీ సత్ప్రవర్తన, సచ్చీలత లేనివాడికి సంతోషం, మనశ్శాంతి ఎక్కడుంటాయి? కొత్త కాపురంలోని తీపి కోరికలు తీరకపోవడం వలన నీ మొహంలో వ్యక్తమయ్యే నిరాశ, బాధ చూస్తూ నీ దగ్గరికి నేను రాలేకపోయేవాడిని. కారణం ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో తెలియక సతమతమైపోయేవాడిని. డాక్టర్ దగ్గరకు వెళ్ళమని నువ్విచ్చిన సలహా నాకు దారి చూపినట్లయింది. నా ఆరోగ్యం దాంపత్య జీవితం గడపటానికి అనుకూలంగానే ఉందని, బాగులేనిదల్లా మనస్సేనని నాకు తెలుసు. కొన్నాళ్లకైనా ఈ మానసిక నరకం నుంచి బయటపడగలనేమోనన్న ఆశతో నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లు, దాంపత్య జీవితం ప్రారంభించడానికి డాక్టరు 2 నెలల గడువు పెట్టినట్లు చెప్పి నిన్ను నమ్మించాను. కానీ నా ఆశలు అడియాసలైనాయి. అగ్నిసాక్షిగా నాతో బ్రతుకు పంచుకుని నన్ను తండ్రిని కూడా చెయ్యబోయిన అమాయకురాలైన అర్ధాంగిని ధనదాహం తీర్చలేదన్న కసితో బ్రతికి ఉండగానే అగ్నిపాలు చేసి నేర్పుగా అగ్ని ప్రమాదంగా చిత్రీకరించి దోషిగా చట్టానికి పట్టుబడకపోయినా ఆ ఘోర కృత్యానికి ఏకైక సాక్షి అయిన నా మనసు చేసిన విచారణకు తలవంచి నేరాన్ని ఒప్పుకోవాల్సి వచ్చింది. నేనింకా ఈ చిత్రహింస నుంచి, అశాంతి నుంచి ఎప్పటికీ బయటపడలేను. నేరస్తుడిగా పట్టుబడను అనే ధీమాతో నిన్ను పెళ్లాడినందుకు నన్ను క్షమించు లక్ష్మి. మన పెళ్లి పీడకలగా భావించి మర్చిపో. నువ్వు అమాయకురాలివి, మంచి పిల్లవు. అందుకే నాలాంటి దుర్మార్గుడి చేతుల్లో నలిగిపోకుండా అదృశ్యంగా ఉన్న కమల తన ఉసురు నాకు తగిలేటట్లు చేసి నిన్ను కాపాడింది. వరకట్నాన్ని కూతుళ్ల పాలిట శాపంగానూ కొడుకుల పాలిట వరంగానూ భావించిన నా తల్లిదండ్రులు కళ్ళు తెరిచి నా తమ్ముడి విషయంలో మానవత్వంతో, మంచితనంతో నడుచుకుంటారని ఆశిస్తున్నాను. లక్ష్మి, నా కోసం బాధపడకు. నీ అన్నా వదినల అండదండలతో యోగ్యుడైన వరుడిని పెళ్లి చేసుకో. నీ వైవాహిక జీవితం చిరకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. కమలను కాల్చి చంపి ఆమె తల్లిదండ్రులను కడుపు కోతకు గురి చేసిన నాకు బ్రతికే అర్హత లేదు. అందుకే మనస్సు వేసిన శిక్షను స్వీకరించి నీ బ్రతుకులోంచి, ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను. అభాగ్యుడు వాసు. తన బ్రతుకును చీకటి దారుల్లోకి నడిపించుకుపోయిన ఆ ఉత్తరాన్ని చదివి మొదలు నరికిన చెట్టులాగా కూలిపోతూ లక్ష్మి చేసిన ఆర్తనాదంతో ఇల్లంతా దద్దరిల్లిపోయింది.
సమాప్తం. మనస్సాక్షి వేసిన శిక్ష కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.